హలో ఫ్రెండ్స్, వరుస సినిమాలతో దూసుకెళ్తున్న హీరో మన శ్రీ విష్ణు గారు. అయితే ఈ ఏడాది మార్చిలో ఓం భీమ్ బుష్ మూవీతో సూపర్ హిట్ అయితే తన ఖాతాలో వేసుకున్నారు. అండ్ ఇంకా ఇప్పుడు స్వాగ్ మూవీతో అయితే వచ్చారు. అయితే రాజరాజా చోరా లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత శ్రీ విష్ణు గారితో డైరెక్టర్ హర్షిత్ గారు తీస్తున్న రెండో మూవీ. అయితే ఇంకా ఎలాంటి లేట్ లేకుండా swag movie review అంటే తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మూవీ స్టోరీ ఏంటో కొంచెం ఎలాంటి లీక్స్ లేకుండా తెలుసుకుందాం. అయితే దివాకర్ పేట ఎస్ఐగా మన శ్రీ విష్ణు గారు అయితే పనిచేస్తున్నారు. అయితే ఈ వీడియోలో మూవీలో మన శ్రీ విష్ణు గారి క్యారెక్టర్స్ పేర్లు ఏంటో చెప్పదలుచుకోలేదు. సో అందుకని శ్రీ విష్ణు గారు అని చెప్తున్నాను. అయితే తన రిటైర్మెంట్ రోజు అతనికి ఒక లెటర్ అయితే వస్తుంది. అయితే ఆ లెటర్ లో తన స్వాగనిక వంశమని, అయితే వంశవృక్ష నిలయంలో పూర్వీకుల ఆస్తి ఉందని ఉంటుంది. అయితే ఎలా అయినా ఆస్తిని దొబ్బేద్దామని, ఎలా అయినా ఆస్తిని తీసుకుందామని అక్కడికైతే వెళ్తాడు. అయితే ఆస్తి కోసం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆస్తికి అయితే ఇంకొక వ్యక్తి అయితే కాపలా కాస్తూ ఉంటాడు. అయితే అతన్ని ఇంకొక వంశం అనమాట. పూర్వీకులు ఇచ్చిన పలకను తెస్తేనే ఆస్తి దక్కుతుందని చెప్తాడు. అయితే ఈలోగా మరొక వైపు రితు వర్మ కూడా సేమ్ అదే లెటర్ అయితే వస్తుంది. సో తను కూడా ఆస్తిని తీసుకుందామని ఆ వంశవృక్ష నిలయానికి అయితే వస్తుంది. సో ఈలోగా ఇంకొక శ్రీ విష్ణు వస్తాడు, అంటే ఇంకొక క్యారెక్టర్ అనమాట. సో ఇతను కూడా స్వాగనిక వంశానికి వారసుడని వస్తాడు. అయితే వీళ్ళ ముగ్గురికి ఉన్న సంబంధం ఏంటి, అసలు వీళ్ళకి లెటర్స్ రాసింది ఎవరు అండ్ అసలు ఎందుకు రాశారు? అయితే ఇప్పుడు దాకా మనం తెలుసుకునే స్టోరీ అంతా కూడా కొంచెం గందరగోళంగా ఉంది కదా. అయితే ఇలాంటి గందరగోళమైన స్టోరీని మనకు తెరపై అర్థమయ్యేలా చూపించడం చాలా కష్టమైన పని. అయితే ఈ విషయంలో డైరెక్టర్ హర్షిత్ గోలి గారు కొంతవరకు అయితే సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. డిఫరెంట్ టైం లైన్స్ లో ఈ స్టోరీ అయితే ఉంటుంది. అయితే 1550ల నాటి కథకి అండ్ ఇప్పుడున్న వ్యక్తులకి అసలు ఉన్న సంబంధం ఏంటి, అయితే ఈ విషయాన్ని బుర్ర పెట్టి చూస్తే తప్ప అర్థం కాదు. అయితే మనకి ఈ మూవీలో కాస్త గందరగోళంగా ఉంటుంది. సో దానివల్ల ఆడియన్స్ కి అయితే ఈ మూవీ కాస్త అర్థం కాకపోవచ్చు. అయితే ఇదొక పెద్ద స్టోరీ. ఇంత పెద్ద స్టోరీని మనకి చాలా తక్కువ టైంలో చూపించాలనుకున్నారు. సో దానివల్ల కొన్ని సీన్స్ దగ్గర అయితే గందరగోళంగా ఉంటుంది. అయితే మూవీ ఫస్ట్ హాఫ్ లో మనకి మెయిన్ క్యారెక్టర్స్ అన్ని కూడా చూపిస్తారు. అయితే ఆ క్యారెక్టర్స్ మధ్య ఉండే సంబంధం ఏంటనేది మనకి సెకండ్ హాఫ్ లో అయితే చూపిస్తారు. అయితే మూవీ ఫస్ట్ 30 మినిట్స్ అయితే కొంచెం రొటీన్ గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ అలా మూవీ ఇంటర్వ్యూల వరకు వెళ్తూ కొంచెం ఇంట్రెస్టింగ్ గా మారుతుంది. అండ్ ఇంకా సెకండ్ హాఫ్ లో ఆ క్యారెక్టర్స్ మధ్య ఉండే ఆ సంబంధం ఏంటో రివీల్ చేస్తారు. అయితే ఇంకా పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఈ మూవీలో మన శ్రీ విష్ణు గారు చాలా క్యారెక్టర్స్ అయితే చేశారు. అయితే అన్ని క్యారెక్టర్స్ వేరియేషన్ లో మన శ్రీ విష్ణు గారు చాలా బాగా చేశారు. అండ్ ఇంకా రితు వర్మ, సో తనకైతే ఈ మూవీలో రెండు క్యారెక్టర్స్ అయితే ఇచ్చారు. అయితే తను కూడా తనకి ఇచ్చిన క్యారెక్టర్స్ అయితే చాలా బాగా చేసింది. అండ్ ఇంకా మిగతా వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్స్ అయితే చాలా బాగా చేశారు. అయితే ఇంకా ఓవరాల్ మూవీ ఎలా ఉందంటే సో ఖచ్చితంగా మూవీ అయితే బాగానే ఉంది. సో ఇదేనమాట swag movie review. And మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అండ్ అంతవరకు బాయ్.